Hello, I'm Abhita Chilukuri, nutritionist and dietitian. చాలామంది అడుగుతుంది ఏంటంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, అది రాకుండా ఎలా జాగ్రత్త పడాలి అని. కిడ్నీ అనగానే ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సాల్ట్. ఇప్పుడు సోడియం అనేది మనకి ఫుడ్లో నుంచి చాలా ఈజీగా వచ్చేస్తుంది ఎవరికైనా కానీ. నార్మల్గా ఫుడ్ రిక్వైర్మెంట్స్లో సోడియం మీట్ అయిపోతుంది. అంతేకాకుండా మనం సాల్ట్ చాలా సోర్సెస్ నుంచి తీసుకుంటాము. కుకింగ్లోనే కాకుండా ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్లో కానీ, ఇప్పుడు మీకు ఇన్స్టెంట్ మిక్సెస్లో కానీ, కుకీస్, బేకరీ ఐటమ్స్ ఇవన్నిట్లో మీకు ఐస్ క్రీమ్స్ కానీ అన్ని చూస్తే దాంట్లో సోడియం కంటెంట్ అనేది హై ఉంటుంది. ఇప్పుడు ప్యాకేజ్ స్నాక్స్లో కూడా మీకు సోడియం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే దానిపైన మీకు మోనోసోడియం గ్లూటమేట్ అని చెప్పి ఒక కాంపౌండ్ ఉంటుంది. దానివల్ల మీకు ఏమవుతుందంటే కిడ్నీ ఇష్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకి సోడియం రిక్వైర్మెంట్స్ మీట్ అయిపోయిన తర్వాత ఎక్సెసివ్ అయినప్పుడు ఇవన్నీ వస్తూ ఉంటాయి. వాటర్ ఎక్కువ తాగి మీరు సాల్ట్ కట్ డౌన్ చేసుకుంటే కిడ్నీ సమస్యలు రాకుండా ఉంటాయి. Thank you.